అందరూ అన్నీ పెడతారు.
ఏంది?
Pat Cummins
తీస్తానవా? ఓర్వాకు మధ్యలో
Pat Cummins ఎట్లా అంటాడు? ఇగో
తీస్తానవా? మళ్ళా
మనం బొంద తీస్తాను, ఇప్పుడే ఎక్కువ.
ఊపుతాను నేనైతే సెల్లు. ఇక వీడియో తీయమంటే ఇట్లా లొల్లి చేస్తారు మా వాళ్ళు.
Pat Cummins silence, Pat Cummins. నేను ఎవరు
బ్యాట్ కమింగ్స్.
అంటే నువ్వేం చేయాలో సైలెన్స్ చేస్తా నేను.
స్టార్ట్ అయిందా?
ఎప్పటి నుంచి స్టార్ట్ చేసిన
I am Pat Cummins, captain captain Cummins, captain Cummins.
they
గంజు, చిన్న గంజు కావాలి.
లోపల ఉంది గంజి, చిన్న కూర గంజి. పొద్దుగాల ఇలా పాతాలు వేయించుకున్నాం, చూపెట్టండి. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారా? నేనైతే సూపర్ ఉన్నా, మీరు కూడా అట్లనే సూపర్ ఉండాలని నా లెక్కనైతే నేను దేవుని కోరుకుంటున్నా. ఇవాళ మన వీడియో టాపిక్ ఏంటంటే మిల్ మేకర్ కూర, మిసాలా మిల్ మేకర్ కూర ఎట్లా వేసుకోవాలో నేనైతే మీకు నేర్పించబోతున్నాను. కొన్ని మిల్ మేకర్లు ఉన్నాయి, మా పెద్దోనికి బాగా ఇష్టం మిల్ మేకరు. సో వాని కోసం అయితే నేను మిల్ మేకర్ వండుతున్నా. ఓన్లీ ఆనియన్ కట్ చేసుకున్నా, మిల్ మేకరు ఇలా ఎల్లిపాయలు వేసుకున్నా, దంచుకొని ఎల్లిపాయ పోసుకేసుకోవాలి. ఓకేనా? మీ ఇంట్లో ఎట్లా అనుకుంటారో మిల్ మేకర్ అయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు వచ్చిన తీరు నేను వండుతున్నా. మా వాళ్ళకు నేను ఇట్లా వండితేనే బాగా ఇష్టము. టమాటాలు వేసి వండుతారు కానీ టమాటా వేసి వండితే మా పెద్దోడు తినడు.
సేమ్ పించ్ నేను కూడా.
టమాటాలు వేసి వండినాం అనుకో మా పెద్దోనికి నచ్చది, నాకు కూడా నచ్చది టమాటా వేసి వండితే. ఇట్లనే ఎండిన కారం వేసి, ఆనియన్స్ కొన్నే ఉన్నాయి, అయిపోయింది. ఉల్లిగడ్డ లేదు, తెచ్చుకోవాలి. కాకపోతే ఆనియన్స్ ఎక్కువ వేసి ఉల్లిగడ్డలు వేసుకోవాలి.
అందుకే cameraman.
ఉల్లిగడ్డలు బాగా ఉండాలి, మస్తు ఉల్లిగడ్డలు వేసుకున్నాం అనుకో సూపర్ ఉంటుంది కూర. ఇలా కొంచెమే ఉన్నాయి ఉల్లిగడ్డలు, లేవు, అయిపోయినాయి.
Guys, they are missing cameraman. Cameraman.
ఇప్పుడే వచ్చిండు మా శ్రీవర్ధన్, బయటికి పోయి పని చేసి వచ్చిండు,
I am I am cameraman.
అబ్బా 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 అబ్బా.
అందుకే ఉల్లిగడ్డలు అయితే ఏగినాయి.
Allegra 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 Allegra.
దాంట్లోనే నేను దంచుకున్న ఎల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసిన, ఏగుతుంది. ఇది వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి మనం. కొంచెం పసుపు
అది సెల్ఫ్ కెమెరా సెల్ఫ్ వంట అట్లుంటుంది మమ్మీతోటి.
పసుపు వేసినాక తర్వాత మనము మిల్ మేకర్లు వేసుకోవాలి. మిల్ మేకర్లు కొంచెం గోలిన తర్వాతనే
ఏముండదు గైస్, ఇది నేను కూడా చేస్తాను
చేస్తాడు అంటాడు కానీ చెయ్యడు.
కానీ నేను చేయాలి.
మిల్ మేకర్లు అయితే ఇట్లా వేసుకున్నా, వేసుకొని దీన్ని ఇట్లా కొంచెం గలబెట్టుకోవాలి.
కలబెట్టుకొని దాంట్లో కొంచెం ఉప్పు వారేసుకుందాం. మీకు నచ్చినంత వేసుకోర్రి ఉప్పు, ఎవరికి నచ్చినంత వారు. కొంచెం ఉప్పు నాకు నచ్చినంత నేను వేసుకుంటాను, మరీ అంత కొంచెం అంటే కొంచెమే మళ్ళీ వేసుకుంటా నేను కావాలంటే. కొంచెం అట్లా నూనెలా వేగిన తర్వాత అప్పుడు కారం పొడి వేసుకోవాలి. కారం పొడి, ధనియాల పొడి వేసుకొని కొన్ని వాటర్ వేసుకోవాలి అంతే. కొంచెం ఒక ఐదు నిమిషాలు అట్లా వేగనీరు నూనెలా, ఓకేనా? నిమిషాలు అయితే ఐదు నిమిషాలు అయితే అయింది కదా. మూత తీసి ఇప్పుడు ఇలా కారం ఉన్ని ధనియాల పొడి వేసుకుందాం. ఇది ఒకటి అడ్డం వస్తుంది. ఇట్లా కొంచెం ఒక ఐదు నిమిషాలు అంతే. కొంచెం అంత వెరైటీ స్మెల్ వస్తుంది, లేకపోతే పచ్చి పచ్చిగా వస్తాయి. ఐదు నిమిషాలు అయిపోయిన తర్వాత కారపొడి అయితే వేసుకుంటా నేను. మీకు నచ్చినంత వేసుకోర్రి, నేను నాకు నచ్చినంత వేసుకుంటున్నా, ఓకేనా? కారపొడి, ధనియాల పొడి, గరం మసాలాలు కూడా అన్నీ వేసుకోవచ్చు. సేమ్ మటన్ కర్రీ లాగా ఉంటుంది. గరం మసాలాలు వేసుకొని వండుకున్నాం అనుకో ఖచ్చితంగా మస్తు సూపర్ టేస్ట్ వస్తుంది. పచ్చి ధనియాల పొడి, గ్రేవీ చిక్కగా రావాలంటే మీరు కొంచెం ఎక్కువ వేసుకోండి పచ్చి ధనియాల పొడి. గ్రేవీ చిక్కగా వస్తుంది, మటన్ సూప్ లాగా మంచిగా బాగుంటుంది. ఇట్లా ట్రై చేయరు. అందరు ఎక్కువ టమాటాలు వేసి వండుకుంటారట, కానీ నాకైతే టమాటాలు అయితే అస్సలకే నచ్చేది, మంచిగా అనిపించేది. అంత కూర ఏందో లాగుంటుంది, అంత తీయ తీయగా అనిపిస్తుంది. సో అందుకే ఇక నేనైతే ఎప్పుడు గిట్లనే వండుతా. మా వాళ్ళకి గిట్లనే ఇష్టం, నాకు కూడా గిట్లనే ఇష్టం. మా ఆయనే తిన్నాడు కానీ మేమే తింటాం, పిల్లలు నేను. కలబెట్టుకున్నాక ఇలా కొంచెం వాటర్ పోసుకుందాం. ఇక మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే వాటర్ కొంచెం ఎక్కువ వేసుకోర్రి, ధనియాల పొడి ఎక్కువ వేసుకోర్రి, లేదంటే తక్కువ వేసుకోర్రి. మాకైతే గ్రేవీ ఎక్కువనే కావాలి, ఆ పిల్లలు గ్రేవీగానే తింటారు కాబట్టి నేను కొంచెం ఎక్కువనే వాటర్ వేసుకుంటున్నా, సరిపోతాయి ఈ మాత్రం. ఆల్రెడీ మనము వాటర్లో తడుపుకున్నాం కాబట్టి మిల్ మేకరు తొందరగానే ఉడికిపోతుంది. ఓన్లీ కారం ఉప్పు వీటికి పడితే సరిపోతుంది మనకు. నేనైతే ఇట్లా పోసుకున్నా. మళ్ళీ దించే ముందు మనము గరం మసాలా వేసుకోవాలి. వేసుకుంటే మస్తు టేస్ట్ ఉంటుంది. సేమ్ మటన్ అయితే ఎట్లా అనిపిస్తుందో సేమ్ అట్లనే ఉంటుంది మటన్ కూరలాగా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇట్లా మూత పెట్టుకుందాము, కొంచెం ఉడికే రాక పైనకు ఉడికినాక ఒక ఐదు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు కూడా ఐదు నిమిషాల తర్వాత మనము గరం మసాలా వేసుకొని బంద్ పెట్టుకుందాం. ఐదు నిమిషాలు అయితే అయింది కదా, కూర ఆల్మోస్ట్ అయిపోయింది. ఓకే అయింది అయింది అంతే. ఇట్లా ఆయిల్ పైకి వచ్చేరాక ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. కొంచెం గ్రేవీ ఉండేటట్టు అయితే చేసిన నేను.
దీంట్లో కొంచెం మనము గరం మసాలా వేసుకుందాము. గరం మసాలా వేసుకుంటే కొంచెము మటన్ ఫ్లేవర్ లాగా వస్తుంది అన్నట్టు. ఓకేనా? మీరు ఎట్లా వండుతారు ఇంట్లో? ఇట్లనే వండుకుంటారా? టమాటా టమాటా వేసి వండుకుంటారా? నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయర్రి తప్పకుండా. ఓకేనా దోస్తులు? కొంచెం వేసిన గరం మసాలా, అసలు వాడద్దు మసాలాలు ఇప్పటి రోజులలో, మళ్ళీ ఎండాకాలం ఆయనకే వాడద్దు. కాకపోతే కొంచెం ఫ్లేవర్ కోసం అయితే నేను కొంచెం వేసిన అంతే. ఇక బంద్ పెట్టుకున్నాడే, ఎందుకంటే ఈ వేడికి ఆ మసాలా అంతా సెట్ అయిపోతుంది. ఓకే, ఫైనల్గా అయిపోయింది. అమ్మ చూసిరా పొయ్యి కాడ ఉంటే ఎంత దగడు మండుతుంది పెయ్యి అంతా. మిల్మేకర్ కూర నా స్టైల్లో నేను వండినా. ఎక్కువ మేము ఇట్లనే అనుకుంటాము, ఉల్లిగడ్డలు వేసి, ఎక్కువ ఉల్లిగడ్డలు వేసి అనుకుంటే ఇలా కొంచెం తక్కువనే వేసిన, లేకుండే ఉల్లిగడ్డలు. మీరు కూడా ఇట్లా ట్రై చేసి చూడుర్రి. అందరు ఎక్కువ నాకు తెలిసి టమాటాలు వేసి వండుకుంటారు, కాకపోతే నేను ఎప్పుడు టమాటాలు వేసి అంటలేదు. ఇట్లా వండుకొని ట్రై చేసి చూడుర్రి, మటన్ టేస్ట్ రాకపోతే నన్ను అడుగుర్రి. మటన్ కంటే సూపర్ ఉంటుంది. మా పిల్లలు అయితే ఫుల్ ఇష్టంగా తింటారు. కూరనైతే అయిపోయింది, చూసిర్రు కదా ప్రాసెస్ అట్లనే ఉంటుంది అన్నట్టు. మా పెద్దోడు అయితే తిని టేస్ట్ చేసి చెప్తాడు. మీకు కనుక ఈ వీడియో గట్లా నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయరి, షేర్ చేయరి, కామెంట్ చేయరి, తప్పకుండా చూడుర్రి, లైకులు కొట్టుర్రి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ అయితే కొడుతూనే కొడతలేరు. లైకులు కొడితే మీ చేతులు ఏమన్నా అరిగిపోతాయా, వేళ్ళు ఏమన్నా అంకర పోతాయా? పోవు కదా. కొట్టండి, లైకులు కొట్టుర్రి. ఓకేనా? బాయ్ దోస్తులు.